ఇలాగేనంట ఒక ప్రార్థనా పరులైనటువంటి ఒక అక్క ఉంది. ఆ ప్రార్థన పరులైన వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి ఒక దురాత్మ పట్టింది. వినండి ఈ మాట. వాళ్ళ చెల్లికి ఒక దురాత్మ బట్టి విలవిల్లాడిపోతుందంట. వెంటనే ప్రార్థన పరురాలైనటువంటి అక్క వచ్చి ఆ చెల్లి కొరకు ప్రార్థన చేస్తుంది. అయ్యా, నా చెల్లిని పట్టిన దురాత్మ విడిచిపోయేటట్లుగా కార్యాన్ని చేయండి అని దేవుని సన్నిధిలో భారం కలిగి ప్రార్థన చేస్తూ ఆ చెల్లి చుట్టూనంట ఒక అగ్ని ప్రాకారం వచ్చేటట్లు బలమైన ప్రార్థన చేస్తుంది. అది ప్రాకారం మనకు కనపడదు, కానీ మనం చేసే ప్రార్థన ద్వారా ఒక ప్రాకారం ఏర్పరచబడుతుంది. ఆ ప్రాకారం ఏర్పరచబడగానే వాళ్ళ చెల్లిలో ఉన్నటువంటి దురాత్మ, అబ్బో ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, నా చుట్టూ అగ్ని మండుతుంది, నా చుట్టూ అగ్ని ప్రాకారం వచ్చేసింది, ఇక నా వల్ల కాదని చెప్పి దురాత్మ అంట చెల్లిని విడిచి వెళ్ళిపోయింది. కాసేపటికి చెల్లి సేద తీరింది. ఇక కాసేపు అలా విశ్రాంతి తీసుకుంటుందని ఆ చెల్లి ఇంట్లో పడుకోబెట్టి ఆ అక్కంట బయట వచ్చి వాళ్ళ పూల తోట ఉన్నటువంటి ఆ స్థలంలో కూర్చొని స్తుతి స్తోత్రం యేసు రక్తం చేయమని చెప్పుకుంటుందంట. ఇప్పుడు దాకా చెల్లి కోసం ప్రాకారాన్ని దేవుని సన్నిధిలో ఒక ప్రాకారాన్ని సిద్ధపరిచింది కదా, ఇంకా ప్రాకారం దిట్టపరచబడాలని స్తుతులు చెల్లిస్తుంది, స్తోత్రాలు చెల్లిస్తుంది, యేసు రక్త ప్రోక్షం చెల్లిస్తుంది. జ్ఞానానికి అజ్ఞానానికి వివేకానికి ఒక ఆలోచన చెప్తున్నా మీకు. ఆ చెప్తూ చెబుతుండగానేనంట ఆకాశం నుంచి ఒక తెల్లని దేవదూత కిందకు దిగుతా వస్తుందంట. దేవదూత దిగుతూ వస్తుండగానే స్తుతి స్తోత్రం యేసు రక్తం చేయని చెప్తూ అలా చూసిందంట పైకి. పైకి చూస్తే తెల్లని దేవదూత కిందకు దిగుతా వస్తుంది. దిగుతూ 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 దగ్గరికి వస్తూ ఉండగానే ఈమె ప్రార్థన పరురాలైన ఈమె గ్రహించిందంట, ఇదేంటి దూత కన్నులు ఎర్రగా మండుతూ ఉన్నాయి, దేవుని దూతల కన్నులు ప్రకాశమనం వెలుగుతూ ఉంటాయి కదా, సూర్య తేజ కాంతి వలె ప్రకాశిస్తాయి కదా, ఈ దూత కన్నులేంటి ఎర్రగా మండుతున్నాయి అని చెప్పి వెంటనేనంట ఆమె ఆ దగ్గరికి వస్తున్న దూతతో వెంటనే ఒక మాట చెప్పిందంట, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న నా దగ్గర నుంచి వెళ్ళిపోమ్మని. ఒక్కసారి ఆ మాట చెప్పిందో లేదో ఆ తెల్లగా దిగుతున్న దూత అంట వెంటనే నల్లగా మారిపోయి ఆమె దగ్గర నుంచి పారిపోయింది. ఈ రోజున మనము చేసే ప్రార్థనలో ఆజ్ఞాపించాలి, శత్రువుని వాడి తంత్రాలను మనం ఆజ్ఞాపించాలి. ప్రతిరోజు కూడా మన ప్రార్థనలో వెలుగు దూత ఏదో దేవుని దూత ఏదో గుర్తుపట్టాలి. లోకంలో మాట్లాడుతుంది కదా, తెల్లనివన్నీ పాలు కాదు, అలాగే కనబడినవన్నీ కూడా దేవుని దూతలు కాదు. కొన్ని కొన్నిసార్లు వెలుగు దూతలు మన దగ్గరికి వేషం వేసుకుని వస్తారు. అది గ్రహించే జ్ఞానం దేవుడు మనకు దయచేయునుగాక. ఆ జ్ఞానంతో మనం నింపబడితే అపవాది ఆలోచన ఏదో దేవుని ఆలోచన ఏదో గుర్తుపట్టగలిగి ఆ కృపతో అడుగులు ముందుకు వేయగలిగే కృప దేవుడు మనకు దయచేయునుగాక.